హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఆల్రెడీ ఈ వీడియో వదిలేను, ఎంతోమంది ఆదరించారు. అంతమంది ఆదరణ పొందిన ఈ వీడియోని మళ్ళీ మీ ముందుకి షార్ట్ వీడియోగా తీసుకొచ్చానండి. ఈ వీడియో ఫుల్ వీడియో అయితే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వృద్ధాప్య ఛాయలు తొలగించే బీట్రూట్ గుజ్జుతో ఫేస్ ప్యాక్ అండి. ఇది ఎంతో బాగుంటుంది. వృద్ధాప్యాన్ని మీ దరిదాపులకు కూడా రానియకుండా చేస్తుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది. అలానే ఈ ఫేస్ ప్యాక్ కలర్ చూస్తున్నారు కదా, అంత కలర్గా మీరు కూడా రావటం జరుగుతుందండి. మీకు మంచి కలర్ కావాలి అనుకుంటే ఇది పిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా పెట్టుకోవచ్చండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది మీకు అంత అందాన్ని ఇస్తుంది, అంత కలర్ని ఇస్తుంది, వృద్ధాప్య ఛాయల్ని దరిదాపులకు కూడా రానియకుండా చేస్తుంది. మీ చర్మం నిగారింపును సంతరించుకుంటుంది. అలాగే ఎంతో అందమైన స్కిన్ని మీ సొంతం చేసుకోవచ్చండి. అలాగే మా దగ్గర అన్ని ఆల్ ఫేస్ ప్యాక్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీ ఫేస్ ప్రాబ్లం ఏంటో మాకు తెలియజేస్తే, మీది ఆయిలీ స్కిన్నా, డ్రై స్కిన్నా, మొటిమలు ఉన్నాయా, మచ్చలు ఉన్నాయా అనేది ప్రాబ్లం అంతా కూడా మీరు మాకు తెలియజేస్తే మీకు తగిన విధంగా ఫేస్ ప్యాక్ అనేది మేము తయారు చేసి పంపించడం జరుగుతుందండి. అన్నీ న్యాచురల్వి హోమ్ మేడ్ ఫేస్ ప్యాక్స్ అండి. మీకు వెంటనే కొరియర్ చేయబడుతుంది. అలానే పిగ్మెంటేషన్ సమస్య ఉన్నా కూడా తొలగిపోతుందండి. ఈ బీట్రూట్ ఫేస్ ప్యాక్ అనేది మీరు యూస్ చేసుకున్నందువల్ల ఈ ఫేస్ ప్యాక్ అనేది ఎంతో సక్సెస్ అయిందండి. కొన్ని వందల మంది ఈ బీట్రూట్ ఫేస్ ప్యాక్ని మన దగ్గర తీసుకోవటం జరిగింది. చాలా మంచి రిజల్ట్ని కూడా ఇచ్చిందండి. చూస్తున్నారు కదా, ఎంతో బాగుంటుందండి ఈ బీట్రూట్ ఫేస్ ప్యాక్ అనేది. మన ఒంటి మీద పెట్టుకుంటే స్కిన్ అంతా కూడా స్మూత్గా, సాఫ్ట్గా, కలర్తో మెరిసిపోతూ ఉంటుంది. ఇది కనుక మనం అప్లై చేసుకున్నాము అంటే అస్సలు ఆలస్యం చేయకుండా పద్మాస్ ప్రోడక్ట్స్లో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ అంతా ఫార్వర్డ్ అవుతుంది. మీకు మా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీరు చూసుకొని చక్కగా కావాల్సినవన్నీ ఆర్డర్ చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే వీడియో కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి.